Welcome to N nine T V Telugu News. S R M University of Andhra Pradesh ఆధ్వర్యంలో రాజమహేంద్రవరం ఆనంద్ రీజన్స్ కాటన్ సెమినార్ హాల్లో డిజైన్ థింకింగ్ పై శనివారం ఒకరోజు ఫ్యాకల్టీ వర్క్ షాప్ నిర్వహించారు. ఉభయ గోదావరి జిల్లాలోని ఇరవై ఐదు కళాశాలల నుంచి ముప్పై ఐదు మంది అధ్యాపకులు ఈ వర్క్ షాప్కు హాజరయ్యారు. కార్యక్రమానికి రిసోర్స్ పర్సన్గా ప్రొఫెసర్ దువ్వూరి సత్యనారాయణ హాజరు కాగా, యూనివర్సిటీ నుంచి director of admissions Shivashankar, assistant director V V S Pradeep, area manager, state head of admissions Cherukuri Srinu విచ్చేశారు. కేంద్ర ప్రభుత్వం నూతనంగా అమల్లోకి తెచ్చిన జాతీయ విద్యా విధానంలో భాగంగా డిజైన్ థింకింగ్ కోర్సుకి విశేష ఆదరణ వస్తోందని వెల్లడించారు. తమ యూనివర్సిటీలో ఇంజనీరింగ్, సైన్స్ విద్యార్థులకు ఇప్పటికే బోధన జరుగుతోందన్నారు. సొంతంగా ఉద్యోగ అవకాశాలు కల్పించడంతో పాటు ఔత్సాహిక పారిశ్రామికవేత్తలుగా ఎదిగేందుకు ఈ కోర్సు ఎంతగానో ఉపయోగపడుతుందన్నారు. నూతనంగా, వినూత్నంగా అర్థమయ్యేలా చెప్పడం కూడా ఈ కోర్సులో భాగమని తెలిపారు.
అలా వేసుకోండి సార్, కూర్చోండి sir.
Good morning, everyone. A warm welcome. Oh, sorry.
For the first, uh, first one, human values. So I want to uh, give a brief uh, information. Love your neighbor as yourself, as from uh, Bible. So the teacher loved the students as himself. So that's the human values every teacher should have. And another thing is uh, flexibility. In flexibility, he is uh, teacher has trans.
Good morning, everyone.
Uh, we are a team from S R M University, Andhra Pradesh. So we are here in this great city of Rajahmundry to organize a workshop on design thinking. So design thinking is a tool which have been, uh, prescribed in national education policy to help students cope up with the various challenges they face. So as S R M University, Andhra Pradesh, we have three schools: School of Engineering and Sciences, Pari School of Business, and Ishwari School of Liberal Arts. So this is a technique we teach our students and prepare them for their careers post, uh, their student life. And we have seen the advantages students are reaping through this benefit, and we felt, yes, this is the right technique which have been prescribed in national education policy. We have to share with our fellow educators so that the same knowledge can be passed on to the students and everyone can benefit. So with that as an objective, we are organizing a faculty development program on design thinking here in Rajahmundry, where we were fortunate to have around thirty-five faculty from twenty-five different U G, uh, colleges, both engineering, uh, and degree and B B A from East and West Godavari districts. Uh, uh, this is Professor Shivashankar, Director of Admissions, S R M University, Andhra Pradesh.
ఈ మధ్యకాలంలో చాలా ముఖ్యమైన సబ్జెక్ట్గా తయారవుతోంది. ఇది ఈ డిజైనింగ్ అనే ఒక మెథడాలజీని తయారు చేయడానికి కారణం, చాలాసార్లు ప్రాబ్లమ్స్ వచ్చినప్పుడు, సమస్యలు వచ్చినప్పుడు వాడికి తిన్నంగా ఒక సమస్యకి సొల్యూ ఒక సొల్యూషన్ దొరకదు. అలాంటప్పుడు అలాంటి సొల్యూషన్ లేని సమస్యలను సాధించడానికి లేకపోతే పూర్తి వాటిని సాల్వ్ చేయడానికి డిజైన్ థింకింగ్ చాలా ఉపయోగపడుతుంది. డిజైన్ థింకింగ్ మూడు ముఖ్యమైన ప్రిన్సిపల్స్ మీద బతుకుతుంది, తయారైంది. ఒకటి హ్యూమన్ సెంట్రిసిటీ, అంటే తను ఏ పని చేసినా కూడా తన కోసం చేయకుండా తన ఆలోచన పక్కవాడి ఆలోచనలన్నీ కలుపుకుని అందరి ఆలోచనతో చేయాలి, అంతేకాని తన ఆలోచన చేయకూడదు. రెండోది ఇన్నోవేషన్, అంటే కొత్తదనం తీసుకురావాలి, అంతేగాని ఉన్నది ఉన్నట్టుగా చేయకుండా ప్రతిసారి కొత్తదనం తీసుకురావాలి. మూడోది ఐట్రేషన్, అంటే చేసిన పని ఇలాగే ఉండాలన్నప్పుడు ఫ్లెక్సిబిలిటీ తీసుకురావాలి. ఎప్పుడైతే ఒక పని నలుగురు ప్రజలు దాని స్టేక్ హోల్డర్స్ని కనెక్ట్ చేసుకుని తీసుకో తయారై అది ఇన్నోవేషన్ ఉన్నప్పుడు, దాని ఐట్రేషన్ వచ్చినప్పుడు ఇది చాలా ఉపయోగపడుతుంది. ఇది ఇండియాలో చాలా పాపులర్ అవడంతో మా యూనివర్సిటీ ఎస్ఆర్ఎం యూనివర్సిటీలో మా విద్యార్థులందరికీ, ఇంజనీరింగ్ స్టూడెంట్స్కి, మేనేజ్మెంట్ స్టూడెంట్స్కి, సైన్స్ స్టూడెంట్స్కి అందరికీ కూడా ఈ సబ్జెక్ట్ మేము టీచ్ చేస్తున్నాం. అండ్ దీనికోసం నేను నా పేరు సత్యనారాయణ, ప్రొఫెసర్ ఆఫ్ ప్రాక్టీస్. నేను ఈ కోర్స్ కోసం హార్వర్డ్ నుంచి ఆన్లైన్ కోర్సులో డిప్లొమా తీసుకున్నాను. సో ఈ కోర్స్ వల్ల పిల్లలకి ఎంతో ఉపయోగపడుతుంది, వాళ్ళ ఉద్యోగ అవకాశాలు పెరుగుతాయి. అది కాకుండా వీళ్ళలో సొంతంగా ఎంటర్ప్రెన్యూర్స్ అవ్వదలుచుకున్న వాళ్ళకి ఈ ప్రాబ్లమ్ సాల్వింగ్ స్కిల్స్ వల్ల ఎంతో పైకి వస్తారు. అందుకని మేము డిజైన్ థింకింగ్ మా మ్యాండేటరీగా అందరి పిల్లలకి నేర్పిస్తున్నాం. ధన్యవాదాలు.